పంజాగుట్ట పోలీస్ స్టేషన్ మధురానగర్లో ఒక కేసు రిజిస్టర్ అయింది. ఈ కేసు వింటే కనుక మనందరి మతి పోవడం గ్యారంటీ. కొంచెం ఆవేశపరులకైతే కోపం అనేది కట్టలు తెంచుకొని రావడం కూడా గ్యారంటీ. అసలు విషయం ఏమిటి అంటే, ఆ ఇంటిలో అద్దెకు ఉన్నారు. వాళ్ళకి అక్టోబర్ 5వ తారీఖున రిపేరీ వచ్చింది బల్బు. దాన్ని సరిచేపించండి అన్నారు. ఓకే, సరిచేపించేశారు. అది ఎక్కడ? బాత్రూంలోని బల్బు. ఈ మధ్య కాలంలోనే అతనికి ఏం జరిగింది అంటే, స్క్రూలు అనేటివి ఊడిపోయాయి ఆ బల్బువి. సరే, స్క్రూలన్నీ ఊడిపోయాయి కదా, బిగిద్దాం ఆ స్క్రూలు అని చెప్పేసి అతను దాన్ని తీసుకొని ఇలా బిగించేయకపోతే ఆ బల్బులో సీసీ కెమెరాలు పెట్టాడు ఆ ఇంటి ఓనర్. షాక్ అయ్యారా? కానీ ఇది నిజం. ఆ సీసీ కెమెరాలు పెట్టిండేది ఎక్కడ అంటే బాత్రూంలోని బల్బులో. సరే, ఇంకా అతను బుకాయించాడు, నాకేం సంబంధం లేదు అన్నాడు ఆ ఇంటి ఓనర్. సరే, ఇది ఎలక్ట్రీషియనే చేశాడు అని అతని మీద దొబ్బే ప్రయత్నం చేశాడు. ఓ చాలా జరిగాయి. పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళకండి, మీ సీక్రెట్లన్నీ అక్కడ ఉన్నాయి కదా అన్నాడు. ఆ ఇంటిలో ఉన్నటువంటి దంపతులు ఏమాత్రం భయపడుకోకుండా పంజాగుట్ట డివిజన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. చూడండి, ఎటువంటి నీచమైన వ్యక్తులు ఉంటారు అని, ఎంత నీచంగా ప్రవర్తిస్తారు అని. బాత్రూంలో బల్బులో సీసీ కెమెరాలు పెట్టడం ఏంది? ఇంతకీ ఏం చేద్దాం అనుకున్నాడు నాకు అర్థం కాలేదు. వాళ్ళు స్నానాలు చేసేటప్పుడు వాళ్ళ వీడియోలు పర్సనల్గా చూద్దాము అనుకున్నాడా? వాళ్ళు నగ్న ప్రదర్శన చూద్దాము అనుకున్నాడా? లేకపోతే వాటిని ఏమైనా ఈ సోషల్ మీడియాలో ఇంటర్నెట్లో అప్లోడ్ చేసి డబ్బు సంపాదిద్దాము అనుకున్నాడా? లేకపోతే వాటిని పెట్టుకొని వాళ్ళని బెదిరించి ఏమన్నా లొంగ తీసుకుందాము అనుకున్నాడా? లేకపోతే వాటిని చూపించి బెదిరించి వాళ్ళని ఏమైనా సెక్స్ రాకెట్లేకి దించుదాము అనుకున్నాడా? ఏ ఉద్దేశంతో పెట్టాడో కానీ ఆ ఇంటి ఓనర్ మాత్రం పరమ నీచమైన పని చేశాడు.